అన్నయ్య,
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
అమ్మ సాయంకాలం అనగా గుడికెళ్ళింది, ఇంతవరకు రాలేదు.
అసలు అమ్మని ఎక్కడికి బయటికి వెళ్ళొద్దని చెప్పాను, గుడికి ఎందుకు వెళ్ళింది?
ఏంటి అందరు ఇలా వచ్చారు?
వంశపారంపర్యంగా మీ జమీలో పనిచేస్తున్నందుకు మీ తాతలు మహంకాళి మార్కెట్ స్థలాన్ని మాకు దానంగా ఇచ్చారు. మీ దయతో మేము అక్కడ కొట్లు పెట్టుకు బతుకుతున్నాం.
తెలిసిందేగా, ఇప్పుడు ఆ సంగతి ఎందుకు?
మాకు పట్టాలు లేవు. ఆ విషయం ఎలాగో తెలుసుకున్న నాయుడమ్మ ఆ స్థలాన్ని ఆక్రమించి దౌర్జన్యం చేస్తున్నాడు.
చాలా అన్యాయంగా ఉంది. మనం ఏ కాలంలో ఉన్నాం? పోలీస్ చట్టం ఏది లేదా?
ఉన్నా ఏం లాభం లేదండి, అతనికి చాలా పలుకుబడింది. ఆ స్థలానికి యజమాని మీరు కాబట్టి మీరు గట్టిగా తలుచుకుంటే గాని మాకు న్యాయం జరగదు.
మీరేం కంగారు పడకండి. ఆ స్థలానికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి. దాన్ని మీ అందరి పేరున రిజిస్టర్ చేస్తాను.
వెయ్యేళ్ళు మీ వంశం చల్లగా ఉండాలి బాబు.
నాన్న, ఆ నాయుడమ్మ చాలా దుర్మార్గుడని విన్నాను. మీరు అతని విషయంలో తలదూర్చకండి.
వాడే కదరా మన విషయంలో తలదూర్చింది. అసలు వాళ్ళంతా ఎవరనుకుంటున్నావు? ఆ రోజుల నుంచి మన కోసం బతుకుతున్న వాళ్ళు. వాళ్ళ కష్ట సుఖాలు మనమే కదా చూడాలి.
మీరు ఇంకా ఆ పాత జ్ఞాపకాల్లోనే బ్రతకండి. నేను ఉద్యోగం చేస్తేనే మనకు తిండి. అయినా ఇల్లు తప్ప మనకేం మిగిలింది కాక. అసలు ఈ స్థితి కారణం మీరే కదా.
నోరు మూయి. నీ సంపాదనతో బతుకుతున్నావు అన్న ధీమాతోనే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు.
అది కాదమ్మా, ఆ నాయుడమ్మతో గొడవ పడకూడదనే అలా అన్నాను. రేపు మనకేదైనా సమస్య వస్తే మనకంటూ ఎవరున్నారమ్మా?
ఉండకపోవచ్చా? మీ నాన్న ఏం చెప్తే అదే జరగాలి. ఏమండి, వాడేదో తెలియకలా మాట్లాడాడు. మీరేం చేయదలుచుకుంటున్నారో అలాగే చేయండి.
లాయర్ గారు, ఈ రిజిస్ట్రేషన్ చాలా జాగ్రత్తగా జరగాలి. పాపం పేద ప్రజలు, వాళ్ళకి ఏ అన్యాయం జరగకూడదు. మీరేం కంగారు పడకండి, అన్ని నేను చూసుకుంటాను.
ఏరా లాయర్, ఇన్నాళ్లు మహంకాళి మార్కెట్ కు డాక్యుమెంట్స్ లేవేమో అని కామెడీగా ఫీల్ అయ్యేవాడిని. కానీ సీరియస్ గా డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకొని నన్ను కామెడియన్ చేస్తున్నావే. ఎవరైనా సరే లీగల్ గా వెళ్తే నేను సీరియస్ అవుతాను. ఈ డాక్యుమెంట్స్ నా పేరున రాసి నేనిచ్చే డబ్బు తీసుకుని వెళ్ళిపో.
అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు. మహంకాళి మార్కెట్ని ఎన్నో ఏళ్లుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాను. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అయితే ఓ పని చేద్దాం, ఒక్క నయా పైసా కూడా ఇవ్వను. డాక్యుమెంట్స్ మీద సంతకం చెయ్యి.
ఏంటి బెదిరిస్తున్నావా? నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా సరే మహంకాళి మార్కెట్ నీకు దక్కదు.
అయితే ఇంకో పని చేద్దాం, మహంకాళి మార్కెట్, నువ్వుండే ఇల్లు అన్ని అన్ని నాకే రాసిచ్చేయి.
నోర్మాయ్, నువ్వేంటి పెద్ద మొనగండి అనుకుంటున్నావా? నా ప్రాణం పోయినా సరే నువ్వు అనుకున్నది మాత్రం జరగదు.
ఓ, వాడు కేకలు ఎందుకు పెడుతున్నాడో తెలుసా? నొప్పి. ఆ నొప్పి కన్నా వాడు చస్తే నీకొచ్చే నొప్పి ఇంకా ఎక్కువ ఉంటుంది. అది భరించగలవా?
వద్దు వద్దు.
నువ్వు కామెడీగా సంతకం చేసావు సరే, రేపు సీరియస్ గా కోర్టు కేసు అని ప్రొసీడ్ అయితే?
రాజేశ్వరీదేవి గారు, నేను లాయర్ విశ్వనాథాన్ని మాట్లాడుతున్నాను. ఆ నాయుడమ్మ మీ వారిని కొడుకుని చంపేశాడు. ఇప్పుడు మీకోసం వస్తున్నాడు. వెంటనే పిల్లల్ని తీసుకుని ఊరు వదిలి వెళ్ళిపోండి.
ఎవరు? ఎవరు?
అమ్మా అమ్మా నేను అమ్మా అమ్మా.
Nothing to worry, just it's a mild attack. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా?
లేదు సార్.
బ్లాక్స్ ఉన్న ఏమన్నా డౌట్? ఎనీహో, రేపు ఒకసారి యాంజియోగ్రామ్ చేద్దాం. ఓకే, right.
అలాగే
Hello Shweta, how are you?
Fine uncle.
ఏంటి ఇలా వచ్చావు?
ఆ ట్వంటీ ఫస్ట్ నా లిల్లీ బర్త్డే, మీరు తప్పకుండా రావాలి.
డెఫినెట్లీ, తప్పకుండా.
అంకుల్, ఇప్పుడు మాట్లాడి వెళ్ళాడే, అతనికి ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం అతనికి కాదు, వాళ్ళ అమ్మకి మైల్డ్ హార్ట్ అటాక్.
రేయ్ బాలుగా, దొరికిపోయినావురా. నీ గురించి అన్నాక తెలిసిపోయింది. దాసన రమ్మంటుండు, బయలుదేరు.
మీరందరూ బయటపడరా. మీరు కూడా
రాండ్రా.
ఏమ్రా, నీకెవ్వరు లేరా?
లేరన్నా.
అమ్మా మర్చిపోయినావురా, ఈరోజు అమ్మ తద్దినం.
తద్దిన నాకు తెలుసన్నా, అందుకే పొద్దున్నే గుళ్ళు అమ్మ పేరు మీద పూజ కూడా చేయించి వచ్చాను. చూడన్నా కుంకుమ. అన్నా వద్దన్నా, అమ్మ ఆత్మశాంతి కోసం ఈ రోజు మందు తాగద్దన్నా.
గట్లనుకు తమ్మి.
ఎందుకన్నా?
అమ్మకు మందంటే ప్రాణం. అమ్మకు ఇంటికన్నా కళ్ళు కాంపౌండ్ అంటేనే చాలా ఇష్టం. ఎప్పుడూ గాడ్నే ఉంటుండే.
నిన్ను కలవనికి ఢిల్లీ నుంచి ఎవడో కిరణ్ సెట్ వచ్చిండు.
అన్నా నేను బయలుదేరుతానన్నా.
నువ్వు ఆగుతమ్మే.
నమస్తే సాబ్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
ఈయన మన తమ్ముని లెక్కలే. నువ్వు వచ్చిన పనేందో చెప్పు.
ఆహా, ఏం లేదు సాబ్, మహంకాళి మార్కెట్ ఆ, అమ్మకానికి ఉందన్నారు. నాయుడమ్మ ఆ, నాయుడమ్మ మీరు ఎంత చెప్తే అంతని తెలిసింది. ఆ, మీరే ఎలాగైనా డీల్ చేసి నాకు ఈ సహాయం చెయ్యాలి.
సర్లే, నాయుడమ్మ దుబాయ్ నుంచి రాగానే నేను మాట్లాడతానులే, నువ్వో.
మంచిది సాబ్, వెళ్ళొస్తాను. इस आदमी को मैंने कहा देखा, कहा?
గుర్తుకొచ్చిందా? మర్చిపో. నా గురించి చెప్తావా? నేనేంటో తెలుసుగా. ఇంకోసారి ఏరియాలో కనిపించావు పో పో. అమ్మకి ఎలా ఉంది?
అత్తయ్య.
పర్లేదన్నా.
అక్కడికి వెళ్లకుండా ఉండలేకపోయాను.
అర్థం చేసుకోగలనమ్మా, కానీ కొన్నాళ్ళు ఆగాలి, తప్పదు. ఆ వదినా ఏంటి ఇవన్నీ?
మన చెర్రీ ఫ్రెండ్ లిల్లీ అంటే శ్వేత లేదు, వాళ్ళ అంకలే ఈ హాస్పిటల్ చీఫ్ అట. మూడు సార్లు వచ్చి చూసెళ్లారు.
ఆహా,
విఐపీలా చూసుకుంటున్నారు.
హాయ్
బాలు, నేను చెప్తుంది ఈ అమ్మాయి గురించే, శ్వేత.
హలో
హలో.
ఆంటీ, ఎలా ఉంది?
పర్వాలేదమ్మా.
యాక్చువల్లీ సడన్ గా ఈవిని చూశాను, ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచిస్తుంటే చెర్రీ జ్ఞాపకం వచ్చాడు. అచ్చం అమ్మ పోలికే. ఈవిడ చెర్రీ వాళ్ళ అమ్మేనా అని ఎంక్వైరీ చేస్తే అసలు విషయం తెలిసింది. మీరేం కంగారు పడకండి ఆంటీ, ఇక్కడ మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు.
చాలా thanks అమ్మా. నువ్వేం చేస్తున్నావు?
విజువల్ కమ్యూనికేషన్ చేశాను. ఫర్దర్ స్టడీస్ కోసం అమెరికా వెళ్దాం అనుకున్నాను, కానీ అయిన వాళ్ళందరినీ వదిలి అంత దూరం వెళ్ళడం ఎందుకని మానేశాను.
అమ్మా, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను.
ఉంటానండి, bye. Excuse me, excuse me, sorry.
దేనికి?
మీ ఫోన్ పగలగొట్టినందుకు. ఆ తర్వాత చాలా ఫీల్ అయ్యాను. కావాలంటే మా ఏది మా లిల్లీని అడగండి.
నాకేం తెలుసు?
యాక్చువల్లీ దానికి కూడా తెలీదు, అంత ఫీల్ అయ్యాను. ఆ రోజు నుంచి ఏదే పగలగొట్టడం లేదు. ఆఖరికి ఆమ్లెట్ తినడం కూడా మానేశాను. ఎందుకని అడగచ్చుగా.
ఎందుకు?
గుడ్డు పగలగొట్టాలి కదండి. Thanks, Bye.
bye.